ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క సమయంలో మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్ఠ నామంలో మీ అందరికీ మరియు మీ కుటుంబానికి క్రిస్మస్ శుభాకాంక్షలు మా షాలోమ్ కవనంట్ చర్చి తరపున తెలియచేస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క పండగ దినాలలో మనం ఉంటూ ఉన్నాం. క్రిస్మస్ అనేటటువంటిది ఒక అద్భుతమైన ఆశ్చర్యకరమైనటువంటి పండుగగా ఈ రోజున ఉన్నటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులందరూ జరుపుకుంటూ ఉన్నారు. కానీ చాలామంది ఒక ప్రశ్న ఏంటంటే, యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, ఈ లోకంలో ఎందుకు జన్మించాడు అని అర్థం కానటువంటి వారి లోకంలో చాలామంది ఉన్నారు. క్రిస్మస్ అనేటటువంటిది ఒక వర్గానికి కానివ్వండి, ఒక జాతికి కానివ్వండి చెందినటువంటి పండుగ కాదు. ప్రజలందరూ కూడా జరుపుకోవలసినటువంటి నిజమైనటువంటి క్రిస్మస్ పండుగ. అందుకే యేసుక్రీస్తు పుట్టినప్పుడు ఒక పరలోకంలో నుండి సైన్య సమూహము, దేవదూతలు వారు భూమి మీదకు వచ్చి ఆయన పాడుతూ ఆయన్ను స్తుతించుతూ గొల్లల దగ్గరికి వచ్చి చెప్పినటువంటి మాట ఏంటంటే, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానము నేను మీకు తెలియచేస్తున్నాను. దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అని చెప్పి గొల్లలకు తెలియచేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియమైన దేవుళ్ళారా, క్రిస్మస్ పండుగ అనగా యేసు క్రీస్తు పుట్టినటువంటి సందర్భాన్ని తలంచుకొని మనం జరుపుకుంటున్నటువంటి ఈ యొక్క క్రిస్మస్ ఆరాధన ఈ లోకంలో ఏ ఒక్కరికి కాదు, కానీ ప్రజలందరికీ, నేను మనిషిని అనుకున్న ప్రతి ఒక్కరికి కూడా కంపల్సరీగా జరుపుకోవాల్సిన పండుగ. ఎందుకండి మేమెందుకు జరుపుకోవాలి, మాకేంటంట యేసుక్రీస్తుతో సంబంధం, మేమెందుకు యేసుక్రీస్తును ఆరాధించాలి, మేమెందుకు పండగ జరుపుకోవాలి, మేమెందుకు క్రిస్మస్ అని మాతో మేము మాట్లాడాలి అని ఒకవేళ మీరు అనుకుంటూ ఉంటే రండి, దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్ళి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. జాగ్రత్తగా కొద్ది నిమిషాలు విందాం. దానికి ముందు చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో నీ మాటలు మేము ధ్యానించాలని ఆశపడుతూ ఉండగా నాకు మాకు కావలసిన చక్కని వర్తమానాన్ని మీరు అందించండి. వింటున్న ప్రతి ఒక్కరి హృదయంలో యేసుక్రీస్తు అంటే ఎవరో ప్రభువా తెలియని ప్రజలకు ఈ యొక్క సువార్తను అందించటానికి మహా సంతోషకరమైనటువంటి శుభవార్తని ఈ సమయంలో వినిపించబోతూ ఉండగా నీ అత్యధికమైన కృపను దయచేయమని, నేను ఒట్టివాడును, నాకేమీ చేత కాదు, పరిశుద్ధాత్మదేవ మీరే నాలో ఉండి నాతో ఉండి మాట్లాడుతూ పోతున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుళ్ళారా, యేసుక్రీస్తు అంటే ఎవరో తెలియనటువంటి సందర్భంలో ఈ లోకంలో చాలామంది ఉన్నారు. కానీ ఒకవేళ యేసుక్రీస్తు ఎవరో లేకపోతే యేసుక్రీస్తు లోకానికి ఎందుకు వచ్చాడో నీకు తెలియకపోతే తెలుసుకోవటం మంచిది. అంతేగాని యేసుక్రీస్తు గురించి ఎప్పుడు కూడా చెడ్డగా కానీ తప్పుగా కానీ మాట్లాడటం అది సమంజసం కానే కాదు. యేసుక్రీస్తు ఎవరు, ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అన్న దాన్ని బట్టి ఈ సమయంలో మనం ధ్యానం చేయబోతూ ఉన్నాం. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనాన్ని ఒకసారి చదువుదాం. అక్కడ రాయబడినటువంటి ఒక చక్కని మాట ఏంటంటే, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ప్రభునందు ప్రియమైన దేవులారా, యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రవచన పురుషుడు. అనగా ఆదికాండము మొదలుకొని మలాకీ గ్రంథం వరకు ఉన్నటువంటి ప్రవక్తలు, ఆయన భక్తులు అందరూ కూడా ప్రవచనాలు చెప్పారు. యేసుక్రీస్తు పుడతాడు, మెస్సయ్య పుడతాడు, ఇమ్మానుయేలు పుడతాడు, ఈ లోకంలో ఈ ప్రజల కొరకు ఆయన పుడతాడు అని చెప్పి ఆదికాండము నుండి మలాకీ గ్రంథం వరకు మనము చెప్పబడుతున్నటువంటి ప్రతి ప్రవక్త కూడా ప్రవచనాన్ని చెప్పినట్లుగా దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రవచన పురుషుడు. అయితే ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన కొరకు శిశువు పుట్టాడంట, మనకు కుమారుడు అనుగ్రహించబడ్డాడంట. ఎవరు ఈ కుమారుడు అని కనుక మనం ఆలోచన చేసినప్పుడు, ఈ లోకంలో లోక పరిస్థితిని మనం ఆలోచన చేస్తే మన యొక్క జీవితంలో కొన్ని మాటలు మనం వింటూ ఉంటాం. ఏంటి ఆ మాటలు అని అంటే, అపుత్రస్య గతిర్నాస్తి అని మనం వింటూ ఉంటాం. ప్రభునందు ప్రియమైన దేవుళ్ళారా, చాలా జాగ్రత్తగా వినండి. అపుత్రస్య గతిర్నాస్తి అనగా పుత్రుడు లేకపోతే గతి లేదు అని చెప్పి మనం వింటూ ఉంటాం. నిజమే ఆ సంగతి. ప్రభునందు ప్రియమైన దేవుళ్ళారా, ఈ మాట విన్నటువంటి అనేక మంది ఏం చేస్తూ ఉన్నారు అని అంటే, నాకు పుత్రుడు కావాలి, నాకు కుమారుడు కావాలి అని చెప్పి ఆడపిల్లలు పుట్టినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క సమాజంలో పుత్రుడు లేకపోతే వేరొక పెళ్లి చేసుకోవాలని, లేకపోతే మాకు వంశాన్ని ఉద్ధరించేటటువంటి వాడు లేడు కనుక మా యొక్క కుమారుడికి వేరే పెళ్లి చేస్తామని చెప్పి మనం గొడవలు జరుగుతున్నట్లుగా ఈ లోకంలో చాలామంది కుటుంబాల్లో, వ్యక్తిగత జీవితాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఏంటంటే అపుత్రస్య గతిర్నాస్తి. నిజమే ఆ మాట. పుత్రుడు లేకపోతే గతి లేదు, పుత్రుడు లేకపోతే ఈ లోకంలో ఏమీ లేదు అన్నట్లుగా ఈ లోకంలో చాలామంది వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ లోకంలో చాలామంది బాధపడుతూ ఉన్నారు. అయితే బాధపడుతూ అయ్యో నాకు పుత్రుడు లేడే, నా పరిస్థితి ఏంటి అనుకుంటున్నటువంటి మీ అందరికీ ఒక శుభవార్త ఏంటంటే, మీ కొరకు కుమారుడు అనుగ్రహించబడ్డాడు. ఎవరైతే బాధల్లో ఉన్నారో, ఎవరైతే సమస్యల్లో ఉన్నారో, ఎవరైతే ఇరుకుల్లో ఉన్నారో, ఎవరైతే తమ యొక్క జీవితంలో కృంగి కుషించిపోతూ ఉన్నారో వారందరికీ ఒక శుభవార్త, వారందరికీ ఒక మహా ఆనందాన్ని కలిగించేటటువంటి విషయం ఏంటంటే నీ కొరకు కుమారుడు అనుగ్రహించబడ్డాడు. ఇంకో మాటను కూడా మనం వింటూ ఉంటాం. ఏంటంటే పున్నామనుడి నరకము నుండి తప్పించువాడు పుత్రుడు అని మనం విన్నాం. ప్రభునందు ప్రియమైన దేవులారా, చిన్నప్పటి నుంచి ఆ మాట చదువుకుంటున్నాం. కానీ ఆ మాటలో ఉన్నటువంటి అంతరార్థాన్ని ఈ లోకంలో మేము జ్ఞానులము, మేము తెలివి కలిగినటువంటి వారము, ఓ మాకు అది తెలుసు ఇది తెలుసు అనుకుంటున్నటువంటి వారు ఎవ్వరు కూడా దానిలో ఉన్నటువంటి అర్థాన్ని దాన్ని విడమర్చి చెప్పలేకపోయారు. కానీ ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ చక్కగా బోధిస్తూ ఉన్నాడు. ఏంటంటే పున్నామనుడి నరకము నుండి తప్పించువాడు పుత్రుడు అని రాయబడి ఉంది. ఈ యొక్క మాట దగ్గరకు వచ్చేసేటప్పటికి ఈ లోకంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఒక భయం కలుగుతుంది. ఏంటంటే పురుషులు లేకపోతే కుమారుడు లేనటువంటి వారు అయ్యో మాకు ఎలాగూ అని చెప్పి బాధపడుతూ ఉంటారు. కానీ ఈ లోకంలో ఒక సాంప్రదాయం ఉంటుంది. ఏంటంటే పున్నామనుడి నరకము నుండి తప్పించువాడు పుత్రుడైతే ఈ లోకంలో పెద్ద కుమారుడేమో తండ్రికి తల కొరువు పెట్టాలి, చిన్న కుమారుడేమో తల్లికి తల కొరువు పెట్టాలి. అయితే ఈ విధముగా ఎవరైతే జరిగిస్తూ ఉంటారో మా పుత్రుడు మమ్మలను నరకము నుండి తప్పించి మోక్షానికి చేరుస్తారు అన్నటువంటి ఒక అపోహతో, ఒక నమ్మకముతో ఈ లోకంలో బ్రతుకుతూ ఉన్నారు. తమ పుత్రుల మీద ఆశ పెట్టుకుని ఈ యొక్క కుమారుడే నాకు ఈ యొక్క స్వర్గాన్ని కలగచేస్తాడు, నాకు పాప విముక్తిని కలగచేస్తాడు, నాకు ఈ పున్నామనుడి నరకము నుండి నా కొడుకే నన్ను తప్పిస్తాడు అని చెప్పి ఈ లోకంలో కుమారుల మీద ఆశ పెట్టుకుని జీవిస్తున్నటువంటి వారు ఉన్నారు. పుత్రులు లేనటువంటి వారు అయ్యో మాకు ఎలాగూ, మాకు తలవు కొరువు పెట్టేది ఎవరు, మాకు ఈ యొక్క పున్నామనుడి నరకము నుండి తప్పించేది ఎవరు అని చెప్పి వారు స్వర్గానికి వెళ్ళటానికి, లేకపోతే వారు పరలోకానికి వెళ్ళటానికి, లేకపోతే మోక్షానికి వెళ్ళటానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. సహజంగా మనం ఆలోచన చేసినప్పుడు ఎవరి జీవితంలో అయితే కుమారులు లేరో వారు చనిపోయినప్పుడు బ్రాహ్మణోత్తములకు ఒక గోవునిస్తారు. ఆ యొక్క గోవంట వీళ్ళు చనిపోయిన తరువాత పరలోకానికి లేకపోతే ఆ యొక్క నరకానికి మధ్య ఒక సముద్రం లాగా ఉంటుంది. ఈ యొక్క ఆ గోవును పట్టుకుంటే మనం మోక్షానికి వెళతామని చెప్పి చాలామంది అపోహ. ప్రభునందు ప్రియమైన దేవుళ్ళారా, ఈ యొక్క లోకంలో మనిషికి తప్ప ఏ జంతువుకి పరలోక రాజ్యంలో ప్రవేశం లేదు. ఈ భూమి మీద నివసిస్తున్నటువంటి మానవుడు తప్ప ఏ ప్రాణి కూడా మోక్షానికి వెళ్ళదు, వెళ్ళేటటువంటి వారిని కూడా తీసుకొని వెళ్ళలేదు. ప్రభునందు ప్రియమైన దేవుళ్ళారా, ఈ సమయంలో మనం ధ్యానం చేస్తున్నటువంటి ఈ రెండు మాటలు ఎంతో యథార్థమైనవి. ఒక మాట ఏంటంటే పుత్రుడు లేకపోతే అపుత్రస్య గతిర్నాస్తి అన్నమాట వాస్తవమే. పున్నామనుడి నరకము నుండి తప్పించువాడు పుత్రుడు అన్నమాట వాస్తవమే. అయితే ఈ పుత్రుడు ఎవరు అని కనుక మనం ఆలోచన చేసినప్పుడు పున్నామనుడి నరకము నుండి తప్పించువాడు పుత్రుడే. ఆ పుత్రుడు ఎవరు అని అంటే కన్యక పుత్రుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుళ్ళారా, ఈ లోకంలో నివాసిస్తున్నటువంటి ప్రతి వ్యక్తి కూడా నరకము నుండి తప్పించబడాలి. ప్రతి వ్యక్తికి కూడా మంచి గతి అనగా మంచి స్థితి కలిగి ఉండాలి. ఈ లోకంలో నీ యొక్క కుమారుడు వలన కానీ, నీ పెద్ద కుమారుడు నీ చిన్న కుమారుడు వలన కానీ నీవు మంచి స్థితిలో ఉండలేవు, నీవు నరకము నుండి తప్పించబడలేవు. ప్రభునందు ప్రియమైన దేవుళ్ళారా, నీ యొక్క కుమారుల్ని ఎంతమంది మీరు నమ్ముకొని ఉన్నారో ఒకసారి ఆలోచన చేసుకోండి. ఈ భూమి మీద ఉన్నటువంటి కొడుకులు తల్లిదండ్రులను చూసేటటువంటి వారు చాలామంది తక్కువ. అయ్యో, మేము మా పిల్లల మీద ఆశలు పెట్టుకున్నాం, వారి కొరకు లక్షలు లక్షలు ఖర్చు పెట్టి చదివించాం, మమ్మల్ని ఉద్ధరిస్తారు కదా, మమ్మల్ని చూస్తారు కదా, మమ్మల్ని మంచి స్థితిలో ఉంచుతారు కదా అనుకున్నాం. కానీ వారు మమ్మల్ని పట్టించుకోవటం లేదు, కానీ వారు మమ్మల్ని ఒక ముద్ద అన్నం కూడా మాకు పెట్టడం లేదని వేదన పడి బాధపడేటటువంటి తల్లిదండ్రులు ఈ లోకంలో ఎంతోమంది ఉన్నారు. ప్రభునందు ప్రియమైన దేవుళ్ళారా, నీవు బ్రతికున్నప్పుడే నీకు ఒక మంచి గతి ఇవ్వలేనటువంటి వాడు, నీవు బ్రతికున్నప్పుడే నీకు ఒక మంచి స్థితిని ఇవ్వలేనటువంటి వాడు, నీవు బ్రతికున్నప్పుడే నిన్ను ఒక తల్లిగా తండ్రిగా గౌరవించలేనటువంటి వాడు, నువ్వు చనిపోయిన తరువాత నిన్ను మోక్షానికి తీసుకుని వెళ్ళగలడంటారా? ఒకసారి ఆలోచన చేసుకోండి. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరుడా, మీ జీవితంలో ఉన్నటువంటి ఈ యొక్క అపోహల అన్నిటినీ కూడా తొలగించి మనకు గతి కలగ చేసేటటువంటి మరియు మనలను పున్నామనుడి నరకము నుండి తప్పించేటటువంటి పుత్రుడి దగ్గరికి వెళ్ళాలి. ఆ పుత్రుడు ఎవరు అని అంటే నీవు నమ్ముకున్న నీ కొడుకు కాదు, కానీ కన్యక పుత్రుడు. ప్రభునందు ప్రియమైన దేవుళ్ళారా, ఇప్పుడు మనము కన్యక పుత్రుడు కొరకు వేడుకోవాలి, లేకపోతే తిరగాలి, లేకపోతే ఆలోచన చేయాలి, లేకపోతే వెతకాలి. ఎవరు నాకు మంచి గతిని కలగజేసేటటువంటి ఆ పుత్రుడు, ఎవరు నాకు ఆ యొక్క పున్నామనుడి నరకము నుండి తప్పించేటటువంటి ఆ పుత్రుడు ఎవరు అని గనక నీవు ఆలోచన చేస్తే ఆ పుత్రుడు ఎవరు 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 అని చెప్పి ఆలోచన చేయగా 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 దాదాపుగా నేను 5 సంవత్సరాలు ఆలోచన చేశా, ఎవరు ఈ పుత్రుడు అని చెప్పి ఆలోచన చేసినప్పుడు అప్పుడు కనపడింది ఒక అద్భుతమైనటువంటి మాట ఏంటంటే, ఒకసారి చూద్దాం చూడండి. అది యెషయా గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనంలో రాయబడినటువంటి మాట ఏంటంటే, కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి ఒక కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అను పేరు పెడుతుందంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. బైబిల్లో రాయబడినటువంటి మాట, ఆ యొక్క కన్యక పుత్రుడు ఎవరు అని గనక ప్రపంచంలో ఆలోచన చేస్తే కన్యకు పుట్టినటువంటి పుత్రుడు ఈ లోకంలో ఎవరు లేరు, కానీ ఒక్క యేసుక్రీస్తు మాత్రమే ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన దేవుడులారా, అది ఒక అద్భుతమైనటువంటి కార్యము. కన్యక గర్భము ధరిస్తుంది. ఆ గర్భము ద్వారా వచ్చేటటువంటి కుమారుడి వలన ప్రపంచానికి రక్షణ. ఆ కన్యక ద్వారా పుట్టేటటువంటి కుమారుడు వలన ప్రపంచానికి మంచి గతి కలుగుతుంది అని చెప్పి బైబిల్ గ్రంథం చెప్తుంది. ఆ కన్యక కుమారుడు ఎవరు అని అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు. ప్రభునందు ప్రియమైన దేవుడులారా, యేసుక్రీస్తు ఈ లోకానికి రావటానికి ఒక గొప్ప ప్రణాళిక ఉంది. ఎందుకు వచ్చాడు యేసుక్రీస్తు, ఎవరు యేసుక్రీస్తు అని కనుక మనం ఆలోచన చేసినప్పుడు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మనుషుల పాపాలన్నిటినీ కూడా తుడిచివేయటానికి వచ్చినటువంటి కన్యక పుత్రుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు ఏదో అనుకోకుండా వచ్చినటువంటి వాడు కాదండి. యేసుక్రీస్తు ఏదో లేకపోతే ఏ కాలక్షేపం కోసం వచ్చినటువంటి వాడు కాదు. యేసుక్రీస్తు సాక్షాత్తు ఈ లోకంలో నమ్ముకున్నటువంటి వారందరికీ మంచి గతి కలగజేయటానికి మరియు పున్నామనుడి నరకము నుండి తప్పించటానికి ఈ లోకానికి ఒక కుమారుడిగా వచ్చాడు. నీవు నమ్మిన ఎడల, నీవు విశ్వసించిన ఎడల, యేసుక్రీస్తే నీ కుమారుడిగా నీవు స్వీకరించిన ఎడల ఆయన వలన నీకు మంచి గతి కలుగుతుంది. యేసుక్రీస్తు వలన నీకు మంచి గతి కలుగుతుంది. యేసుక్రీస్తు వలన నీవు నరకము నుండి తప్పించబడతావు. ఈ లోకంలో మేధావులము, మేము గొప్పవారము, ఓ అది ఇది అని చెప్పుకుంటున్నటువంటి వారు అనేక మంది జీవితంలో యేసుక్రీస్తు అంటే ఎవరో ఈ రోజు వరకు కూడా అర్థం కానటువంటి వాళ్ళు ఈ లోకంలో ఉన్నారు అని అంటే ఆశ్చర్యకరమైనటువంటి విషయం. మేము ఎందుకు వెళ్తామండి నరకానికి, వెళ్ళవలసినంత అవసరం మాకేంటి అని ఒకవేళ మీరు అనుకుంటున్నారేమో, ఒక అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే ఈ లోకములో జన్మించినటువంటి ప్రతి వ్యక్తి కూడా పాపి అని గమనించాలి. మేము ఎలా పాపులమండి అని ఆలోచన చేస్తే మన మీద రెండు రకాల పాపాలు ఏలుబడి చేస్తూ ఉన్నాయి. ఒకటి జన్మ పాపము, రెండవది కర్మ పాపము. ప్రభునందు ప్రియమైన దేవులారా, మన జన్మ పాపము అనగా అర్థం ఏంటంటే మన మూల పితరుడైనటువంటి ఆదాము అవ్వలు చేసినటువంటి పాపం. దేవుడు ఏదైనా తోట నిర్మించి వారిని కలగచేసి ఆ తోటలో ఉంచి మీరు పండు తినవద్దు అని చెప్పి వారికి ఖచ్చితంగా ఆజ్ఞాపించినప్పుడు వారు ఏం చేశారో తెలుసా? తినవద్దు అని చెప్పిన పండును తిన్నారు. తినిన దానిని బట్టి వారి జీవితంలోనికి పాపం వచ్చింది. ఆ ఆదాము వలన భూమి మొత్తము కూడా శపించబడిందని దేవుని యొక్క లేఖనాల్లో రాయబడి ఉంది. ప్రభునందు ప్రియమైన దేవులారా, మన మూల పితరుడైనటువంటి ఆదాము అతిక్రమించినటువంటి పాపము ఏదైతే ఉందో అది జన్మ పాపముగా మన మీదకి వస్తుంది. రెండవ రకమైన పాపం ఏంటంటే కర్మ పాపము, అనగా మన సొంత నీతితో లేకపోతే సొంత ఆలోచనలతో మన సొంత క్రియలతో చేసేటటువంటి పాపం. ఈ యొక్క పాపముల నుండి ఎవ్వరూ కూడా మనల్ని విడిపించలేరు. నీ యొక్క పాపములో నుండి విడుదల పొందుట కొరకు ఈ లోకంలో రకరకాల ఆలోచనలు ఉన్నాయి. 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చేటటువంటి పుష్కరాలకు వెళ్ళి గంగా, యమున, కృష్ణ, సరస్వతి, గోదావరి ఈ నదులు పుణ్య నదుల్లోనికి వెళ్ళి పుణ్య స్నానాలు ఆచరిస్తే మాకు పాప విముక్తి కలుగుతుంది అనుకుంటున్నటువంటి ప్రజలు అనేక మంది ఈ లోకంలో ఉన్నారు. కానీ ప్రభునందు ప్రియమైన దేవుడులారా, ఒకసారి ఆలోచన చేద్దాం. గంగా నదిలో నుండి నీళ్లు తీసుకుని వచ్చి నీవు ఉదయం స్నానం చేస్తే ఆహా పర్వాలేదు, నేను ఇంకో సంవత్సరం వరకు స్నానం చేయవలసినంత అవసరం లేదు అని అనుకుంటామా? అలా గనక చేయకుండా ఉంటే మన ప్రక్కన ఎవరు నిలబడలేరు. ప్రభునందు ప్రియమైన దేవుళ్ళారా, మన శరీరానికి పట్టినటువంటి మురికినే వదిలించలేనటువంటి గంగాజలము మన యొక్క పాపమును తీసివేయగలదంటారా? ఒకసారి అర్థం చేసుకోవాలి, ఆలోచన చేయాలి. జ్ఞానము కలిగినటువంటి మనిషి, దేవుడు నీకెందుకు చదువునిచ్చాడో తెలుసా? నీకెందుకు విద్యాబుద్ధులు నేర్పిస్తున్నాడో తెలుసా? కేవలము నీవు సత్యాన్ని తెలుసుకుని సత్యంలోనికి నడిపించబడతావనే నీకు చక్కని జ్ఞానాన్ని కలగచేశాడు. అంతేగాని నీ చదువు వలన నీవు ఇంకా అతి తెలివిగా మీరి నీవు నశించిపోకూడదు. ప్రభునందు ప్రియమైన దేవుడులరా, ఒకసారి ఆలోచన చేద్దాం. మన పాపం పోవాలి అని అంటే అన్నదానాలు చేస్తూ ఉంటారు. అన్నదానాలు చేయటం వలన మన పాపము పోదండి. ప్రభునందు ప్రియమైన దేవుడులరా, మన పాపము పోవాలి అని అంటే, మన యొక్క దోషాలు తొలగాలి అని అంటే మనకు కన్యక పుత్రుడు కావాలి. ఆ కన్యక పుత్రుడు ఈ లోకానికి వచ్చి ఆయనంతట ఆయనే మన పాప ప్రాయశ్చిత్తము నిమిత్తము బలిగా అర్పించబడాలి. అందుకే ఒక శ్లోకం, అద్భుతమైనటువంటి ఒక శ్లోకం ఈ సమయంలో నేను మీకు చెప్పాలనుకుంటున్నా. సర్వపాప పరిహరో రక్త ప్రోక్షణం ఆవశ్యకం, తద్రక్తం పరమాత్మైన పుణ్యదాన బలియాగం. ప్రభునందు ప్రియమైన దేవుళ్ళారా, సర్వపాప పరిహరో అనగా సర్వ మానవాళి పాప ప్రాయశ్చిత్తము నిమిత్తము రక్తము చిందించబడాలి. తద్రక్తం, ఆ రక్తం పరమాత్మేనా పుణ్యదాన బలియాగం అనగా పరమాత్ముడు అనేటటువంటి దేవుడు ఈ యొక్క లోకానికి ఒక పుణ్యమూర్తిని ప్రసాదించాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎంత అద్భుతమైనటువంటి విషయమో ఆలోచన చేద్దాం. ఈ యొక్క లోకానికి ఒక పుణ్యమూర్తిని ప్రసాదించాలి. ఆ పుణ్యమూర్తి ఏం చేయాలి అని అంటే తనంతట తానుగా ఈ లోకానికి వచ్చి మానవుల పాప ప్రాయశ్చిత్తము నిమిత్తము ఆయన చనిపోవాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుడులారా, ఈ యొక్క శ్లోకాన్ని ఆధారం చేసుకుని ఒకసారి కనుక మనం ఆలోచన చేసినట్లయితే మన కొరకు రక్తాన్ని చిందించటానికి ఈ లోకానికి వచ్చినటువంటి వ్యక్తి కానీ, పరలోకములో నుండి లేకపోతే దేవుని ద్వారా అనుగ్రహించబడినటువంటి వ్యక్తి ఎవరైనా లోకంలో ఉన్నారా అని అంటే ఎవ్వరు లేరండి. ఒక్క యేసు క్రీస్తే ఆ యొక్క మాటలన్నిటికీ అర్హుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన ఒక కుమారుడిగా నరావతారిగా ఈ లోకానికి వచ్చి ఈ లోకంలో ఉన్నటువంటి మనుషుల పాపములన్నిటినీ తీసివేయుట కొరకే మనిషి కుమారుడు భూమి మీద ప్రత్యక్షమాయెను అని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ప్రభునందు ప్రియమైన దేవుడులారా, మనకు కుమారుడు అనుగ్రహించబడ్డాడు. అనుగ్రహించబడినటువంటి కుమారుణ్ణి ఎంతో మంది నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. అనుగ్రహించబడినటువంటి ఈ యొక్క కుమారుని దగ్గరకు వచ్చి మేము మంచి గతి కలిగి ఉంటాం, మంచి స్థితి ఆయన వలన మాకు కలుగుతుంది అనుకుంటున్నటువంటి వారు ఎవ్వరు కూడా ఈ లోకంలో లేనే లేరు. కానీ ప్రభునందు ప్రియమైన దేవుడులారా, నీ నరకంలో నుండి నీకు మంచి గతి కలిగించేది ఆయన నరకము నుండి తప్పించగలిగినటువంటి సమర్థుడిగా ఈ భూమి మీదకు యేసుక్రీస్తు వచ్చాడు. నమ్ముతావా ఆయన్ను? ఎవరోలే యేసుంటికి, ఎవరోలే యేసుక్రీస్తు నాకేంటి సంబంధం, ఏదో క్రైస్తవులు జరుపుకుంటూ ఉన్నారు, ఈ యొక్క క్రైస్తవం అనేటటువంటిది ఈ ఏదోలే అని అనుకుంటున్నావేమో. ప్రభునందు ప్రియమైన దేవుడులారా, యేసుక్రీస్తుని ఒక వర్గానికి అనగా మాలా మాదిగోళ్ళ దేవుళ్ళే మనకెందుకు అని ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో, యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని చెప్పి దేవుని యొక్క లేఖనాల్లో రాయబడింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుడులారా, ఆ యొక్క కుమారుని దగ్గరికి నీవు వచ్చిన ఎడల నీవు నరకములో నుండి తప్పించబడతావు. ఆయన రక్తములో కడగబడిన ఎడల నీకు క్షేమము కలుగుతుంది, నీ పాపాలు పోతాయి, నీకు విమోచన కలుగుతుంది. నీ యొక్క జీవితంలో అద్భుతమైనటువంటి కార్యములు చేయటానికే ఈ లోకానికి యేసుక్రీస్తు వచ్చాడు. అందుకే బైబిల్ గ్రంథంలో దేవదూతలు యొక్క గొల్లలకు చెప్పిన వార్త ఏంటంటే, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానము. ప్రభునందు ప్రియమైన దేవుడులారా, ఈ యొక్క రోజున ఈ యొక్క స్థితిలో ఉన్నటువంటి నీవు నీ స్థితి మారాలి అన్నా, నీ గతి మారాలి అన్నా, నీవు నరకము నుండి తప్పించబడి మోక్ష రాజ్యానికి వెళ్ళాలన్నా కేవలము యేసుక్రీస్తు వలన మాత్రమే సాధ్యము అని చెప్పి నీవు గమనించాలి. అందుకే లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనంలో రాయబడినటువంటి ఒక చక్కని మాట ఏంటంటే, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడని రాయబడింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడు అని అంటే, నశించిపోతున్నటువంటి మానవులు ఈ లోకంలో ఎవరెవరైతే పాపముల చేత, ఈ లోకంలో శాపముల చేత, ఈ లోకంలో భారము చేత, ఈ లోకంలో నశించిపోతూ ఉన్నారో తమ యొక్క జీవితాలను ఎవరు విడిపిస్తారు అని చెప్పి ఆలోచన చేస్తూ ఈ యొక్క పాప క్షమాపణ ఎలా పొందాలో తెలియక ఉన్నటువంటి వారందరికీ ఒక శుభవార్త ఏంటంటే, మీ కొరకు యేసుక్రీస్తు పుట్టాడు. ప్రభునందు ప్రియమైన దేవుడులారా, యేసుక్రీస్తు యొక్క పుట్టుకను అర్థం చేసుకోవాలి. నీ కొరకే వచ్చాడని నమ్మాలి, నీ కొరకే చనిపోయాడని నమ్మాలి, నీ కొరకే లెగవబడ్డాడని పడ్డాడని ఎప్పుడైతే నీవు నమ్ముతావో అప్పుడు నీ జీవితంలో అద్భుతమైన కార్యం జరుగుతుంది. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన పేరు జక్కయ్య. ఈ జక్కయ్య యేసుక్రీస్తు ఎవరో అని చూడటానికి వచ్చి యేసుక్రీస్తునే తన ఇంటిలోనికి చేర్చుకున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు ఎవరో చూడాలి అని వచ్చినటువంటి జక్కయ్య యేసుక్రీస్తుని ఇంటిలోనికి చేర్చుకున్నప్పుడు ఆ యొక్క ఇంటిలోనికి చేరిన తరువాత జక్కయ్య ఇంటిలోనేమి, జక్కయ్య అతని జీవితంలోనేమి ఒక అద్భుతమైనటువంటి కార్యాలు జరిగినాయి. అప్పటి వరకు ధనవంతుడే, అప్పటి వరకు ఎంతో మంది దగ్గర అన్యాయముగా అక్రమముగా డబ్బులు వసూలు చేసినటువంటి వ్యక్తి, అన్యాయముగా అక్రమముగా ఈ లోకంలో అనేక మందిని హింసించి బాధ పెట్టినటువంటి వ్యక్తి. కానీ యేసుక్రీస్తు అతని హృదయంలోనికి వచ్చిన తర్వాత, యేసుక్రీస్తు అతని జీవితంలో వచ్చిన తరువాత అతని జీవితమే మారిపోయింది. ప్రభునందు ప్రియమైన దేవుడులారా, ఎప్పుడో మా తాత ముత్తాతల నుంచి మేము ప్రతి సంవత్సరం క్రిస్మస్ జరుపుకుంటున్నా అని ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో, యేసుక్రీస్తు మా దేవుడేలే, యేసుక్రీస్తు మా సొంతమేలే అని సంవత్సరం సంవత్సరం ఇప్పుడు మారదాం అప్పుడు మారదాం అని చెప్పి ఒకవేళ వాయిదాలు వేస్తున్నావేమో, యేసుక్రీస్తును సద్వినియోగం చేసుకోవాలి, యేసుక్రీస్తును పరిపూర్ణంగా అర్థం చేసుకోవాలి, యేసుక్రీస్తును కంపల్సరిగా ఆయనను మనము ఆస్వాదించాలి. ఎప్పుడైతే యేసుక్రీస్తును మనం ఆస్వాదిస్తామో రక్షణ పొందుతాం, మారు మనసు పొందుతాం. ఎన్నో పండుగలు జరిగిపోతూ ఉన్నాయి, అయినా మార్పు లేనటువంటి జీవితముగా ఒకవేళ నీ జీవితం ఉందేమో, కనీసం ఈ యొక్క పండగ దినాలలోనైనా, ఈ క్రిస్మస్ పండగ నుంచి అయినా సరే పూర్తిగా మారటానికి. ప్రభునందు ప్రియమైన దేవుళ్ళారా, లోకస్తులు జరుపుకున్నట్లుగా మనం క్రిస్మస్ జరుపుకోవటం కాదండి. లోకస్తులందరూ కూడా లోకములో యేసుక్రీస్తు పుట్టాడు అని చెప్పి క్రిస్మస్ పండుగ జరుపుకుంటారు. కానీ ఈ లోకంలో నివాసం చేస్తున్నటువంటి మనము, నిజంగా యేసుక్రీస్తుని ఎరిగి ఉన్నటువంటి మనము చేయవలసినటువంటి పని ఏంటంటే, లోకములో కాదు, నాలో యేసుక్రీస్తు పుట్టాడని నీవు నేను పండగ జరుపుకోవాలి. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. లోకంలో యేసుక్రీస్తు పుట్టాడని పండగ జరుపుకుంటే దానివల్ల ఏ ఉపయోగం లేదు. యేసుక్రీస్తు నా ఇంటిలో పుట్టాడు, యేసుక్రీస్తు నా హృదయంలో పుట్టాడు అని చెప్పి నీవు పండగ జరుపుకుంటే అది నిజమైనటువంటి క్రిస్మస్. ఒక అద్భుతమైనటువంటి విషయం. నిజమైనటువంటి క్రిస్మస్ లేకపోతే నిజమైనటువంటి నక్షత్రము ఏం చేస్తుందో తెలుసా? చాలామంది నక్షత్రాలు స్టార్లు అని చెప్పి కడుతూ ఉంటారు, ఇంటికి ఒక స్టార్ కడుతూ ఉంటారు, కానీ ఉపయోగం లేదు. చాలామంది జీవితాల్లో ఇంటి మీద స్టార్ ఉండిద్ది, పండగ రోజు ఇంట్లో అద్భుతమైనటువంటి ఫ్రెండ్స్ని వాళ్ళని వీళ్ళని పిలిచి ఒక బార్ షాపే ఓపెన్ చేస్తాం. అందుకే ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులు చెప్తున్నటువంటి అనేకమైనటువంటి సత్యాలు. ఒక పాస్టర్ గారు ఇలా అన్నాడు, మీ యొక్క కుటుంబాలలో ఇంటి మీద స్టారు, ఇంట్లో బారు మాత్రం ఉండనే ఉండకూడదు. అది నిజమైనటువంటి క్రిస్మస్ కానే కాదు. ప్రభునందు ప్రియమైన దేవులారా, నిజమైనటువంటి క్రిస్మస్ ఏంటి అని అంటే అక్కడ చెప్తున్నటువంటి మాట మత్తయి సువార్త 2వ అధ్యాయం 2వ ఆ వచనంలో రాయబడినటువంటి మాట ఏంటంటే, ఆయన నక్షత్రము అని రాయబడింది. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. హేరోదు రాజు దగ్గరకు ముగ్గురు జ్ఞానులు వచ్చారు. వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు అని చెప్పి యేసు క్రీస్తును గురించి ఆయన అడిగినప్పుడు హేరోదు రాజుకి అర్థం కాల. అయితే ఆ యొక్క నక్షత్రము జ్ఞానులు ఏం చేసిందో తెలుసా? యేసుక్రీస్తు దగ్గరకు నడిపించింది. యేసుక్రీస్తు పుట్టినప్పుడు నక్షత్రం పుట్టింది. ఆ నక్షత్రము జ్ఞానులను యేసుక్రీస్తు దగ్గరకు నడిపించింది. వారు వచ్చి యేసుక్రీస్తుకు పూజించి సేవించి వారు తెచ్చినటువంటి కానుకలు అర్పించినట్లుగా దేవుని యొక్క లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. కానీ ప్రభునందు ప్రియమైన దేవుడులారా, నిజమైనటువంటి ఆయన నక్షత్రం ఎవరు అని అంటే నీవు నేనే. నిజమైనటువంటి క్రిస్మస్ మన జీవితంలో ఎప్పుడు మన జరుగుతుంది అని అంటే ఆయన ఉద్దేశాలు మనము నెరవేర్చినప్పుడు. ఏంటి ఆ ఉద్దేశం అని అంటే ఆయన నక్షత్రము ఈ లోకంలో ఉన్నటువంటి జ్ఞానులను యేసుక్రీస్తు దగ్గరకు నడిపించింది. అయితే ఆయన నక్షత్రముగా నీవు నేను ఉందాం. నీవు నేను చేయవలసిన పని ఏంటంటే మనము యేసుక్రీస్తు దగ్గరకు ప్రజలను నడిపించాలి. అదే ఆయన మన మీద పెట్టి వెళ్ళిన గొప్ప బాధ్యత. ఆ బాధ్యత ఎవరైతే నెరవేరుస్తూ ఉంటారో ఒక నక్షత్రము వలె ప్రజలను యేసుక్రీస్తు వైపు తిప్పి ఇరుగు పొరుగు వారిని దేవుని యొక్క సన్నిధికి ఎప్పుడైతే మనం నడిపిస్తామో ఆయన ఉద్దేశాలు మనం నెరవేర్చే వారిగా ఉంటాం కనుక ఆయన మనలను బట్టి ఎంతో సంతోషపడతాడు. ప్రభునందు ప్రియమైన దేవుళ్ళారా, ఏదో అందరూ జరుపుకుంటున్నారని కాకుండా లోకంలో నిజమైనటువంటి క్రిస్మస్ను జరుపుకొని అనేక మందిని దేవుని యొక్క సన్నిధికి నడిపిద్దాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మా కొరకు కుమారుడు అనుగ్రహించబడ్డాడు ప్రభువా. ఆ కుమారుని వలన మాకు రక్షణ అన్నావు, ఆ కుమారుని వలన మాకు పున్నామనుడు నరకము నుండి తప్పిస్తాడన్నావు, ఆ కుమారుని వలన మాకు మంచి గతి కలుగుతుంది అన్నావు ప్రభువా. అవును, మా కొరకు అనుగ్రహించబడిన కుమారుణ్ణి అర్థం చేసుకునే జ్ఞానం ఈ సమయంలో విన్న ప్రతి ఒక్కరికి ఈ లోకానికి కలగచేయండి ప్రభువా. యేసుక్రీస్తు పుట్టుక ఒక వర్గానికి కాదు కానీ లోకులందరికీ, మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరికి మహా ఆనందాన్ని తీసుకుని వచ్చినట్లుగా, ఆ ఆనందం ఏ కుటుంబంలో అయితే లేదో ఆ కుటుంబం అనుభవించినట్లుగా, ఎవరికైతే రక్షణ లేదో రక్షణ పొందినట్లుగా, ఎవరైతే యేసుక్రీస్తు గురించి తప్పుగా ఆలోచన చేస్తున్నారో వారందరూ కూడా మంచిగా యేసుక్రీస్తుని అనుభవించే కృపను మీరు దయచేయమని, లోకులు అందరూ జరుపుకున్నట్లుగా మేము క్రిస్మస్ పండుగ కాదు కానీ ఈ యొక్క సమయంలో నాయన ఒక ప్రత్యేకంగా క్రిస్మస్ పండుగ జరుపుకోవటానికి నీ అద్భుతమైన కృపను మాకు దయచేయండి. జక్కయ్య ఇంటిలోనికి యేసుక్రీస్తు వెళ్ళినప్పుడు అతని జీవితమే మారిపోయింది ప్రభువా. ఎన్నో సంవత్సరాలుగా ఒక ఆచారంగా జరుపుకుంటున్నటువంటి వారి కుటుంబాలను ఈ సంవత్సరం నుంచి నిజమైనటువంటి క్రిస్మస్ వెలుగులో నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని పొందుకున్నట్లుగా సహాయం దయచేయండి నాయన. ఎవరెవరైతే త్రాగుబోతులుగా ఉన్నారో వారందరిని మీరు మార్చి నిజమైనటువంటి ఆనందాన్ని బిడ్డలు కలగచేయమని ఈ సమయంలో నాయన ఈ కార్యక్రమం చూసిన ప్రతి ఒక్కరి జీవితంలో నీ వాక్యాన్ని ఫలాభివృద్ధిలోనికి తీసుకుని రమ్మని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, Amen, amen, amen. Praise the Lord. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క సమయంలో మీ అందరికీ ఒక అద్భుతమైనటువంటి మాటను చెప్పాలని ఆశపడుతున్నా. ఏంటంటే 2014 సంవత్సరం జనవరి నెల 1వ తారీఖు నుంచి ఫిబ్రవరి 9వ తారీఖు వరకు 40 రోజులు ఉపవాస ప్రార్థనలు షాలోమ్ కవనెంట్ చర్చి వెంగళాయపాలెంలో జరుగుతూ ఉన్నాయి. ఎవరైతే బాధలు, సమస్యలు, అనారోగ్యాలతో ఉన్నారో వారందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. రండి, 40 రాత్రులు ప్రతి సాయంత్రం 7 గంటలకు ప్రార్థన స్టార్ట్ అవుతుంది. మరియు తెల్లవారుజామున 5 గంటల నుంచి 6 గంటల వరకు ప్రత్యేకమైనటువంటి ఉపవాస ప్రార్థనలో పాల్గొనబోతూ ఉన్నాం. అయితే రండి, దేవుని ద్వారా ఆశీర్వాదాలు పొందుకుందాం. మరియు 2014 ఫిబ్రవరి 9, 10, 11 కృపాసువార్త ఆత్మీయ పండుగలు అనగా మహాసభలు వెంగళాయపాలెం గ్రామంలో జరగబోతూ ఉన్నాయి. మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. మరియు వెంగళాయపాలెంలో ప్రతి ఆదివారం 2 ఆరాధనలు జరుగుతున్నాయి. మొదటి ఆరాధన ఉదయం 10 గంటలకు, రెండవ ఆరాధన సాయంత్రం 6 గంటలకు జరుగుతుంది. ఆరాధనకు మీ అందరిని ఆహ్వానిస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు కానీ ప్రతి నెల రెండవ శుక్రవారము సంపూర్ణ రాత్రి ఆరాధన. రండి, ఆనందిద్దాం. మీ యొక్క దుఃఖము సంతోషమగునట్లుగా మాతో పాటు కలిసి దేవుని ఆరాధించుటకు ఏ సమస్యల్లో ఉన్నా రండి, దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్. మీరు పొందిన ఆశీర్వాదములు మాకు తెలియచేయవలసిన మా చిరునామా pastor Krupakar, Shalom Covenant Church, LN Puram, Vengalayapalem, Guntur rural. మా సెల్ నెంబర్ 9959951441. మరి ఒక నెంబర్ 9553766644. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.